హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి మరియు మా వీడియోని ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి, మీకు మంచి సమాచారం అందుతుంది. ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి. ఈ శ్రీరామనవమి రోజున మనం ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకును తింటే చాలు, ఒక గంటలో మీ దరిద్రం అంతా పోయి అదృష్టం పడుతుంది. శ్రీరామనవమి రోజున ఈ ఆకును తినడం వల్ల ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు, నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. అపర కుబేరులుగా మారిపోతారు. శ్రీరామనవమి రోజున ఈ ఆకును తినడం వల్ల మీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. రాముల వారి అనుగ్రహం కలుగుతుంది. శ్రీరామనవమి రోజున ఈ ఆకును తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారిపోతాడు. మనలో చాలామంది ఆరోగ్యం బాగోలేకపోవడం వల్ల సరిగ్గా పనిపైన శ్రద్ధ పెట్టలేకపోతుంటారు. ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. వయసుతో సంబంధం లేని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి శ్రీరామనవమి రోజున ఈ ఆకును తింటే చాలు, ఇక మీ ఇంట్లో ఉన్న రోగాలు, దరిద్రాలు, మీ ఒంట్లో ఉన్న రోగాలు అన్నీ కూడా పోతాయి. ఈ ఆకు ఎవరైనా తినవచ్చు. విద్యార్థులు ఈ ఆకును తింటే విద్యలో మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ ఆకును తింటే పదోన్నతి పొందుతారు. మంచి ఆలోచనలు వస్తాయి. ఉద్యోగ రంగంలో ముందుకు వెళ్తారు. వ్యాపారస్తులు ఈ ఆకును తింటే మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మంచి లాభాలు పొందుతారు. మరియు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. మంచి తెలివితేటలు పొందుతారు. ఈ ఆకు మీ జీవితాన్ని మార్చేస్తుంది. మీ దశ మారిపోతుంది. మరి ఈ శ్రీరామనవమి రోజున తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే శ్రీరాముడు జన్మించాడు. శ్రీరామనవమి ఏటా వసంత ఋతువు చైత్రశుద్ధ నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు పద్నాలుగు ఏండ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకొని పట్టాభిషిక్తుడు అయింది కూడా ఈరోజే. ఈరోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పండితులు చెబుతుంటారు. అది నిజం కూడా. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. ఈ శ్రీరామనవమి పండుగను జరుపుకునే రోజు మనం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు నమస్కరించుకొని ఆ రోజున ప్రా ప్రారంభిస్తే మనం చాలా మంచిది. అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడి తోరణాలను కట్టుకొని ఇంటి ముందు అందమైన రంగవల్లికలను తీర్చిదిద్దుకున్న మనం ఎంతో వైభవంగా శ్రీరామనవమిని జరుపుకోవడానికి సిద్ధమవ్వాలి. స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని శుభ్రంగా స్నానం చేసి ఆపై చేతిలోకి నీళ్లను తీసుకుని సూర్యభగవానుడికి సమర్పించాలి. శ్రీరామనవమి రోజు స్వామివారిని పూజించిన తర్వాత పానకము, వడపప్పు తింటే అనారోగ్య బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వాటి నుండి విముక్తి కలుగుతుందని పెద్దలు చెబుతారు. శ్రీరామనవమి రోజున భార్యాభర్తలు గొడవ పడకుండా ఉంటే అంతా శుభమే జరుగుతుంది. దాంపత్య జీవితం అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఎంతో భక్తితో శ్రీరాముణ్ణి పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయని చాలామందికి నమ్మకం. కనుక శ్రీరామనవమి పండగ రోజున ఉపచారాలతో శ్రీరాముణ్ణి అత్యంత భక్తిభావంతో పూజించండి. శ్రీరాముడి దయతో మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరాముని పుట్టినరోజున చేయవలసిన కొన్ని పనులు ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టం, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించి ఉపవాస దీక్షను ఆచరిస్తే మంచిది. శ్రీరామనవమి రోజున పసుపు రంగు వస్త్రాన్ని ధరించి శ్రీరామ పరిహార శ్రీరాముణ్ణి మనం పరివారంతో పూజించాలి. శ్రీరాముని వారి యొక్క పరివార చిత్రపటాలను లేదా విగ్రహాన్ని మనం ఇంట్లో పెట్టుకొని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరామ రక్ష స్తోత్రాన్ని పఠించాలి. శ్రీరామ కళ్యాణ మంత్రాలను వింటే శ్రీరాముల వారి కళ్యాణ తలంబ్రాలను పోయడం చూస్తే సంవత్సరం అంతా కూడా ఆహారానికి మీకు లోటు అనేది ఉండదు. శ్రీరామనవమి రోజున సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధము, కుంకుమ బొట్లను పెట్టి ఎర్రని పుష్పములను సన్నజాజి, తామర పువ్వులతోనూ పూజించండి. మరియు చామంతి పువ్వులతోనూ పూజించండి. విగ్రహం లేనివారు సీతారాముల ఫోటోకు గంధం, కుంకుమ బొట్లను పెట్టి పుష్పములతో ఆ దేవతా పటములను పూజించండి. తరువాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో నెయ్యితో దీపారాధన చేయండి. ఇలా చేసినా కూడా ఆ రాముల వారి యొక్క అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. శ్రీరాముణ్ణి పూజ చేసే సమయంలో వెండి కాయిన్, రాగి నాణము ఉంచాలి. ఇవి లేని వారు ఒక రూపాయి బిళ్ళతో అయినా సరే తీసుకొని అభిషేకం చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా శుభం జరుగుతుంది. ఈ రోజున ఉపవాసం ఉండడం శుభప్రదంగా భావిస్తారు. సంతోషము, శ్రేయస్సు కలుగుతాయి కూడా. చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అయోధ్యలోని సరయూ నదిలో పుణ్యస్నానాలు చేయడం వల్ల గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయని ఒక నమ్మకం. శ్రీరాముని ఈ రోజున శ్రీరామనవమి రోజున శ్రీరాముని రామకీర్తనలను, భజనలను, స్తోత్రాలను పఠించడం వల్ల ఆనందం, శ్రేయస్సు లభిస్తాయి. రామభక్తి ఎంత ఎక్కువ అయితే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజున హనుమాన్ చాలీసా పఠించడం, నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయడం చాలా మంచిది. దశమి తిథి వరకు తొమ్మిది రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి. ఏవైనా సమస్యలు ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపాలను వెలిగించడం, ఉపవాసం ఉన్నప్పుడు పుష్కలంగా నీటిని తాగడం ఇవి చాలా మంచిది. శ్రీరామనవమి రోజున ఎవరిని మోసం చేయకూడదు. నిజాయితీగా ఉండాలి. మీరు చేసే ప్రతి పనిని చిత్తశుద్ధితో చేయండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన శ్రీరాముణ్ణి పూజించి శ్రీరామనవమి రోజు కొన్ని పనులకు దూరంగా ఉండండి. ఈరోజు అత్యంత నియమనిష్టలతో రాముణ్ణి పూజించాలి. శ్రీరామనవమి పవిత్రమైన రోజున అసలు చేయకూడని పనులు ఉంటాయి. ఈ రోజున మాంసాహారం, ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదు. రామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. ఫలితంగా ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉల్లిపాయ, వెల్లుల్లి కూరల్లో వేయకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టులు కత్తిరించడం, షేవింగ్ చేయడం వంటివి చేయకూడదు. రామనవమి నాడు ఎవరు వివాదాల జోలికి పోకూడదు. మరియు ఎవరితో కూడా గొడవలు పడకూడదు. హింస చేయరాదు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు తగువులాడకూడదు. ఇతరుల వ్యవహారాల్లో, వివాదాల్లో తలదూర్చకూడదు. ఇలా చేయడం రామయ్యకు ఆగ్రహం తెప్పిస్తుంది. ఫలితంగా ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. కానీ తొమ్మిది రోజుల పాటు రాముడు ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి. శ్రీరామనవమి వేడుకలను చేసేవారు, రాముల వారి కళ్యాణం చేసేవారు వెల్లుల్లి, ఉల్లిపాయను ఆహారంలో అస్సలు తినకూడదు. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించడం, ధూమపానం వంటివి చేయకూడదు. రామనవమి నాడు అసలు అసలు ఈ పనులు చేయకూడదు. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్ని వ్రతుడుగా ఉండడం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం మంచి ప్రవర్తన, సద్గుణాలకు చిహ్నం. నవమి రోజున ముఖ్యంగా ఈ శ్లోకం పఠించాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకాన్ని మూడుసార్లు స్మరించి ఈ మంత్రాన్ని ఒక విష్ణు సహస్రనామ పారాయణంగా మనం అనుకుంటే ఆ ఆ విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం మనకి కలుగుతుంది. భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. ఇక ఎంతో విశిష్టత ఉన్న రామనవమి రోజున మీరు తినవలసిన ఆకు తమలపాకు. శ్రీరామనవమి రోజున ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకును తినాలి. ఉపవాసం ఉన్నవారు కూడా తమలపాకును తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది. తమలపాకు తినడం వల్ల రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది.
శ్రీరామనవమి రోజు రాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకును శుభ్రంగా కడిగి దానిపైన తేనె వేసుకొని ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేటు రాములవారి పటం ముందు పెట్టి నీకు ఉన్న అనారోగ్య సమస్యలను చెప్పుకోండి. మీకు ఉన్న సమస్యలు చెప్పుకొని అనారోగ్య సమస్యలన్నీ కూడా తీరిపోవాలని ఆ రాముని వారి ముందు నమస్కారం చేసుకొని మీరు ఆ ఆకును తినడం వలన మీ జీవితంలో ఎదగడానికి చాలా తోడ్పడుతుంది మరియు మీరు ఆయుష్ పెరుగుతుంది. తమలపాకు షుగర్ వ్యాధిని తగ్గిస్తుంది. జీవక్రియ సమస్యలను, అధిక బరువును కూడా తగ్గిస్తుంది. తమలపాకు తింటే మీకు ఎలాంటి రోగాలు రావు. తమలపాకు క్యాన్సర్ కణాలను పెరగకుండా నిరోధిస్తుంది. గ్యాస్ సమస్యల నుండి ఉపశమనం పొందడంలో సహాయపడుతుంది. శరీరంలో ఐరన్ను పెంచడంలోనూ తమలపాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. తమలపాకు తింటే మీలో ఉన్న ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఒక తమలపాకు మీ జీవితాన్నే మార్చేస్తుంది. శ్రీరామనవమి రోజున స్వామివారిని పూజించడానికి తమలపాకును ఉపయోగిస్తారు కదా. పూజ కోసం తెచ్చిన తమలపాకుల నుంచి మీకోసం, మీ కుటుంబం సభ్యుల కోసం ఒక ఆకుని తీసుకొని పక్కకు పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం తినే ముందు తమలపాకులో తేనెని వేసుకొని తినండి. మీ పిల్లలు కూడా ఈ శ్రీరామనవమి రోజు తమలపాకును తేనెను వేసి వారికి ఇచ్చి తినమని చెప్పండి. ఈ ఆకు తింటే తెలివితేటలు బాగా పెరుగుతాయి. చదువులో పురోగతిని సాధిస్తారు. ఈ ఆకు తినడం వల్ల ఆరోగ్యానికి అయ్యే ఆరోగ్యానికి అయ్యే ఖర్చు దాదాపుగా మిగులుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.